హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి కాసేపటి క్రితమే మనకి అఫీషియల్గా వెబ్సైట్లో విడుదలవ్వడం జరిగింది. ఈ యొక్క ఫలితాలు ఎలా చూసుకోవాలి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. అదేవిధంగా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీరు చెప్పండి. ఇప్పుడు నేను టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత నా మొబైల్లో నేను డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోవడం జరిగింది. అంటే మనం ఇక్కడ ఏ మోడ్లో పెట్టుకోవాలో ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. సో డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి TSPSC group 4 services 19/2022 provision selection list అని చెప్పి మనకి రావడం జరిగింది. ఈ లిస్ట్ దీన్ని క్లిక్ చేసినట్టయితే మీకు ఒక లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో నేను డౌన్లోడ్ అగైన్ అని కొడుతున్నాను, ఓపెన్ చేస్తున్నాను. చేసిన తర్వాత మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఏ అంటే సెలెక్టెడ్ పోస్ట్ కోడ్ అంటే ఆ కోడ్ పోస్ట్కు సంబంధించి మీరు ఏ డిస్టిక్, అదేవిధంగా మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, ఈ యొక్క provisional list hall ticket number selected list అని చెప్పి ఇవ్వడం జరిగింది. మెన్ ఆర్ ఉమెన్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో సో వారి యొక్క అన్ని డీటెయిల్స్ మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసుకోవచ్చు డిస్టిక్ వైజ్గా, అదేవిధంగా మనకి మా మండలం అంటే ప్రతి డిస్టిక్కి ఎంతమంది క్వాలిఫై అయ్యారు కూడా లిస్ట్ వైజ్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ మీకు ఒకవేళ మీ యొక్క పేరుతో కూడా చూసుకోవాలంటే ఇక్కడ పైన మీకు స్క్రీన్ మీద చూస్తున్నట్టు సెర్చ్ బాక్స్ ఉంటుంది కదండి, ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ సెర్చ్ బాక్స్ వస్తుంది. అక్కడ మీరు ఫైండ్ ఇట్లా ఏదైనా నేమ్ తోటి ఒక సెర్చ్ చేసుకుంటే మీకు ఆ నేమ్ తోటి కూడా మీరు చూసుకునే అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. ఇది మొత్తానికైతే ఈ విధంగా మనకి సెలక్షన్ లిస్ట్ చూసుకోవచ్చు. సో ఓవరాల్ టోటల్ లిస్ట్ వచ్చేసరికి మనకి 210 పేజీల లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం 8,000 మంది క్యాండిడేట్స్ లిస్టు ఇక్కడ మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎవరెవరు qualifier list, 8,000 members qualify list, 210 పేజీల డేటా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు చూసుకోండి. ఎవరైతే సెలెక్ట్ అవుతారో మన ఛానల్ నుంచి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అదేవిధంగా ఫర్దర్గా మన ఛానల్ని ప్రతిరోజు వాచ్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.